అందరికీ తెలుసు కదా, కేటీఆర్ అయితే రీసెంట్గా ఆటో వాళ్ళ సమస్యలు తెలుసుకునేందుకైతే ఆయన ఆటోలో ప్రయాణించడం జరిగింది. ఈ సందర్భంగా అతను ఫ్రీ బస్సుపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ ఫ్రీ బస్ అనేది ఒక దిక్కుమాలిన చర్య అని అయితే ఆయన విమర్శించడం జరిగింది. దీనిపై కొన్ని భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. చాలామంది మహిళలు చెప్పిన దాని ప్రకారం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని కానీ మహిళల్ని కానీ ఎలాంటి ఎప్పుడూ కలవలేదు, మరియు వాళ్ళకి సంబంధించిన ఎలాంటి మంచి చర్యలు తీసుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మహిళలకు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆ ఫ్రీ బస్సు విమర్శించడంపై మరోసారి మహిళలు తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఫ్రీ బస్సు వల్ల మహిళలకి దాదాపు చిన్న సన్నకారు మహిళలకి వాళ్ళ యొక్క ట్రాన్స్పోర్ట్ ఫ్రీ కారణంగా నెలకి దాదాపు ఆటోలకి వినియోగించే డబ్బులు ఆర్టీసీలో ఫ్రీ కారణంగా వాళ్ళకి దాదాపు రెండు వేల నుంచి మూడు వేలు మిగులుతున్నాయని ఆ మహిళలు చాలామంది స్వయంగా చెప్పడం జరిగింది. మీరు అధికారంలో ఉన్నప్పుడు బడా బడా వ్యక్తులకి మంచి చేశారు, సాధారణ మహిళలకు మంచి చేసే విధానం ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మంచి పథకాలు ప్రవేశపెడుతుంటే ఎందుకు విమర్శిస్తున్నారని అయితే అటు కాంగ్రెస్ ప్రభుత్వం మరియు చాలామంది మహిళలు కూడా అంటున్నారు. ఏదేమైనా కానీ మనం కూడా గ్రౌండ్లో చూసుకుంటే ఫస్ట్ ఒక కొన్ని రోజులైతే బస్సులో ఫ్రీగా రద్దీ ఉండే, తర్వాత తర్వాత ఇప్పుడు చాలా మంచిగా జనాలు ఎక్కుతున్నారు, మహిళలు కూడా వినియోగించుకుంటున్నారు. చాలామంది బస్సు ప్రయాణం నచ్చిన వాళ్ళు అయితే అటు ఆటోలకైతే వెళ్తున్నారు. ఏదేమైనా కానీ చిన్న పేద మహిళలకైతే ఈ యొక్క బస్సు ఆ యొక్క ప్రయాణం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. వాళ్ళు చేసే పది పదిహేను వేలలో దాదాపు మూడు నాలుగు వేలు ఛార్జీలకి వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ బస్సు ప్రవేశపెట్టడం వల్ల వాళ్ళ యొక్క ఛార్జీలు మిగలటం వల్ల ఆ యొక్క సే ఆ యొక్క డబ్బులను వాళ్ళ సేవింగ్స్ మార్చుకుని పొదుపు వైపుగా మళ్ళించుకుంటున్నారు. ఏదేమైనా ఈ యొక్క ఫ్రీ బస్ పద్ మంచి పథకం. కేసీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేసుకుని చేసే ముందు మరోసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళని ఓడించి పక్కన పెట్టారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మళ్ళీ మహిళలు వాళ్ళకి దూరమై మళ్ళీ ఓడించే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కానీ మహిళలకు ఫ్రీ బస్ అనేది చాలామంది వినియోగించుకొని చాలామంది కూడా.